It's about time to break it down. You ready?
నుంచి వైసీపీ నాయకుల గుండెల్లో నిద్రపోతా ఉన్నారు మీరందరూ కూడా. ఈ రోజు నుంచి పోలింగ్ వరకు వాళ్ళకు నిద్ర రాదంటే ఆశ్చర్యం లేదు. తెలుగుదేశం బలం అంటే ఇది, ఇదే బలగం, చంద్రబాబు నాయుడు గారి బలగం అని మేము ప్రకటిస్తా ఉన్నాం. తీ బాబు, నువ్వు తీ, అడ్డం తీరా నువ్వు నాయన. రేయ్ అడ్డం. తెలుగుదేశం పార్టీ ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకపోతే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని, మనల్ని, మన పిల్లల్ని ఎవరూ కాపాడలేరని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఐదేళ్ల అరాచక పరిపాలన చూశారు. ఒక నియంత ఐదేళ్లు మన వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెడతా వచ్చాడో కల్లారా చూసాం, అనుభవించాం. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేశాడు ఈ రాష్ట్రాన్ని. ఇసుక దొరకకుండా చేశాడు. నకిలీ మద్యంతో పేద ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుకుంటా ఉన్నాడు. గవర్నమెంటే మద్యం షాపులు తెరిచి మద్యం అమ్మే ఒక దయనీయమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎందుకు గవర్నమెంటే మద్యం అమ్మాల్సి వచ్చిందో సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. ఇదే ఎన్నికల ముందు దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా, మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను మళ్ళీ ఓట్లు అడిగేకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఏ మొహం పెట్టుకొని ప్రజల దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నాడని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మాట తప్పను మడమ తిప్పనన్నావే జగన్మోహన్ రెడ్డి, మరి నీ మాట ఏమైంది? మాటి మాటికి మడమ తిప్పే ఒక తిరోగమనవాది నువ్వు, ఒక నయవంచకుడు, నమ్మక ద్రోహి నువ్వు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను ప్రకటిస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎవరు బాగుపడినారు? మద్యం వ్యాపారులు బాగుపడినారు, వైసీపీ దళారులు బాగుపడినారు, వైసీపీ రౌడీలు గుండాలు పంచాయతీలు చేసి సెటిల్మెంట్లు చేసి బాగుపడినారు తప్ప ప్రజలకు ఒరిగింది జరిగింది ఏమీ లేదని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎనభై రూపాయలు మంచి నూనె రేటు, జగన్ వచ్చినాక నూట ఎనభై రూపాయలు. ఇదేనా అభివృద్ధి అంటే నేను అడుగుతా ఉన్నా. గ్యాస్ సిలిండర్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆరు వందల ముప్పై రూపాయలు, ఈ రోజు పదకొండు వందల రూపాయలు అయింది. ఇదేనా జగన్మోహన్ రెడ్డి నీ అభివృద్ధి అని అడుగుతా ఉన్నా. ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు ఏది తీసుకున్నా ఏమీ కొనేటట్లుగా లేదు, ఏమీ తినేటట్లుగా లేదు. ఇదేనా పరిపాలన అంటే నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని. నీ పరిపాలనలో సామాన్య మధ్యతరగతి మనవులు ప్రజలు బతికే పరిస్థితే లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కరెంటు బిల్లు రెండు వందల రూపాయలు వచ్చేది. తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు. బాధుడే బాధుడు. రెండు వందలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు ఆరు వందలు ఎనిమిది వందలు వస్తా ఉందా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా. ఇదేనా జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన అభివృద్ధి ఐదేళ్లలోనే నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఈ రకంగా ప్రతి రేటు పెంచి, కరెంటు ఛార్జీలు పెంచి, సామాన్య మధ్యతరగతి కుటుంబాలను చిన్నాభిన్నం చేసి, ఆర్థికంగా కుటుంబాలు నిలదొక్కునే విధంగా లేకుండా చేసి సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓటనే వజ్రాయుధంతో బుద్ధి చెప్పమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ నర కంటకుడికి, అభివృద్ధి విరోధికి, ఈ రాష్ట్ర ద్రోహికి ఓటనే ఆయుధంతో మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. సామాన్యుల చేతిలో పాసు పతాస్త్రమే ఈ ఓటని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మీ ఓటుతో ఈ నియంతకు బుద్ధి చెప్పండి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలన తెచ్చుకుందాం. ఆయన ఉంటేనే ఈ రాష్ట్రానికి పురోగతి, మన బతుకులకు మంచి జరిగే పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన రెండు ఓట్లు ఉంటాయి. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యేకి ఎంపీకి సైకిల్ గుర్తుపైన వేయాలా. సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించాడు మన నాయకుడు ఇప్పటికే. ఒకటేమో ఆడవాళ్లకు పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయల డబ్బులు ఇవ్వబోతా ఉన్నాం. ఇంట్లో ఇద్దరు తోడుకోడలు ఉంటే మూడు వేలు వస్తుంది, లేదా ఆడబిడ్డతో కోడలు ఉన్నా మూడు వేలు వస్తుంది, ఎవరు లేకపోయినా కోడలు ఒకటే ఉన్నా పదహైదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తాం. ఆ ఇచ్చే పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తాం. మూడు వేల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేయబోతా ఉన్నాం.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ కూడా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించబోతా ఉన్నాం. ఇంట్లో స్కూల్ పోయే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తాం. ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి. రైతు పాస్బుక్ ఉంటే ఇరవై వేల రూపాయల డబ్బులు వస్తాయి రైతులకి. నేను రైతు సోదరులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ తాతల కాలం నుంచి సంపాదించి అనుభవిస్తున్న భూములు మీకు దక్కాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. భూబకాసురుడు జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు భూములన్నీ కొట్టేయడానికి ఒక కొత్త చట్టం తెచ్చాడు, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. ఆ చట్టంలో ఏముందంటే, మీ తాతల కాలం నుంచి అనుభవించుకుంటూ మీ స్వాధీనంలో ఉన్న భూమి పైన ఎవరైనా ఒక కంప్లైంట్ చేస్తే, ఒక కాగితం రాసి పెడితే ఆ భూమి వివాదాస్పద భూమిగా ప్రభుత్వం గుర్తిస్తాదంట. ఆ వివాదం పైన కోర్టులకు పోయేదానికి కూడా లేదంట. ఎవరో ఒక రిటైర్డ్ ఆఫీసర్ వేస్తారంట, ఆఫీసర్ దగ్గర పోయి మన ఉండే దగ్గరుండే రికార్డ్ అంతా చూపియాలంట. రిటైర్డ్ ఆయన ఆఫీసర్లు ఎట్లా న్యాయం చేస్తారని నేను అడుగుతా ఉన్నా. అంటే కోర్టుల అధికారాలను కూడా హరించి వేస్తూ భూ కబ్జాదారులను ప్రోత్సహించే విధంగా ఉన్న ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తానే రద్దు చేసి ఎవరి భూములు వాళ్ళ స్వాధీనంలో ఉండేటట్లుగా మరి ఒక చట్టం కూడా తీసుకొస్తారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇప్పటికే మన పాస్ పుస్తకాల పైన, పట్టాదారు పాస్ పుస్తకాల పైన జగన్ బొమ్మలేసుకున్నాడు. మన మన పొలాలు, మన భూములు కొలిసే దగ్గర జగన్ బొమ్మలుంటాయి. ఏం వాళ్ళ తాత సొమ్మ అని అడుగుతా ఉన్నా. మన భూములు ఎవరు సంపాదించారు? అది జగన్మోహన్ రెడ్డి ఏమైనా మనకు ఫ్రీగా ఆ భూములు ఇచ్చాడా అని నేను అడుగుతా ఉన్నా. ఎవరికి హక్కు ఉంది మన భూములో, మన మనకు సంబంధించిన భూముల పైన, ఆ బుక్కుల పైన వాళ్ళ ఫోటోలు వేసుకొని ఇవి మా భూములని రాపించుకున్న దిక్కు మొక్కు లేదు రేపొద్దున. కాబట్టి రైతులందరూ కూడా మీ భూములు మీకు ఉండాలంటే, మీ భూముల పైన హక్కులు మీకు మళ్ళా దఖలు పడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి. దానికోసం ఈ సైకిల్ గుర్తు గెలవాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. సైకిల్ గుర్తు రెండు, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇద్దరికి రెండు ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది. మీకందరికీ తెలుసు, బొమ్మనహాల్ అంటే రైతాంగం ఎక్కువగా ఉండే మండలం. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు హెచ్ఎల్సీకి బ్రహ్మాండంగా నీళ్లు పారించినానా లేదా ఒక్కసారి ఆలోచన చేయమని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా.
ఏ రైతు సాయంత్రం చీకటి పడతానే రక్కు భుజాన్ని వేసుకొని నీళ్లు కట్టుకోవడానికి పోయే పరిస్థితి లేకోకుండా మీరు మీ ఇళ్లలో నిద్రపోయినా మీ భూములకు నీళ్లు పారించిన వ్యక్తిని నేనని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అదే కాకుండా పర్మనెంట్ గా ఇక్కడ హెచ్ఎల్సి కింద రెండు పంటలు పండడానికి గుంతకల్లు దగ్గర ఒక డ్యామ్ కట్టడానికి నేను ప్రయత్నం చేస్తున్నానని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. గుంతకల్లు డ్యామ్ వస్తే అది ఎవరు మీరు అడగలే, నేను ఆలోచన చేశా. ఈ డ్యామ్ కడితే కనేకల్లు, బొమ్మనహాలు రెండు మండలాల్లో హెచ్ఎల్సి రైతులందరికీ కూడా ఉపయోగపడుతుందని, ఈరే హాలు కూడా నీళ్లు ఇవ్వచ్చని ఒక పెద్ద ప్రణాళిక చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి ఒప్పించి ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. కాబట్టి దయచేసి ఏదైనా చేసే సామర్థ్యం ఉన్నా నేనెక్కడా, ఏమీ చేతగాని వాడు, ఏమీ చేయలేని వాడు దద్దమ్మ మెట్టు గోవిందరెడ్డి ఎక్కడా నేను అడుగుతా ఉన్నా. ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆరేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాడు, మూడేళ్లు ఏపీఐఐసీ చైర్మన్ గా ఉన్నాడు. ఒక్కటంటే ఒక్క పనన్నా చేశాడా? ఈ కార్యక్రమం నేను రాయదుర్గం ప్రజల కోసం చేశానని ఎప్పుడైనా అతను ఒక్కటంటే ఒక్క పని చేశాడా అని నేను అడుగుతా ఉన్నా. ఏమీ చేయలేని వాడు, ఏమీ చేతగాని వాడు, చేయడం ఎలాగో తెలియని వాడు, ఏ నీళ్లు ఎక్కడి నుంచి ఎక్కడికి పారుతాయో కనీస ఇంగిత జ్ఞానం అవగాహన కూడా లేనివాడు ఎమ్మెల్యే అయితే రైతులకి ఏం న్యాయం జరుగుతుందని నేను అడుగుతా ఉన్నా. మెట్టు గోవిందరెడ్డి ఎమ్మెల్యే అయితే అతను బాగుపడతాడు, అతను వ్యాపారం బాగుంటాది. అదే కాలువ శ్రీనివాసులు ఎమ్మెల్యే అయితే రాయదుర్గం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారని మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ రెండు ఓట్లు సైకిల్ గుర్తుపైన వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఈవీఎంలో మన గుర్తు ఒకటో నంబర్ గుర్తు, ఒకటి సీరియల్ నంబర్ దగ్గర కాలువ శ్రీనివాసులు అని ఉంటుంది, సైకిల్ గుర్తుంటాది, దాని ఎదురుగే బటన్ ఉంటాది. అది బీప్ సౌండ్ వచ్చేంత వరకు దాన్ని నొక్కి సైకిల్ గుర్తు పైన మీ ఓట్లన్నీ వేసి అఖండమైన మెజార్టీతో నన్ను దీవించమని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. మీరు చూపిన అభిమానం నేను జన్మలో మర్చిపోలేనని కూడా మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.